తెలంగాణలో బంకుల్లో నో పెట్రోల్, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు. ఆయిల్ ట్యాంకర్ల డ్రైవర్లతో సమ్మెతో రాష్ట్రంలో ముఖ్యంగా రాజధాని హైదరాబాద్లో పెట్రోల్, డీజిల్ కొరత ఏర్పడింది. ఉదయం నుంచి ఆయిల్ ట్యాంకర్ల యజమానులు సమ్మెకు దిగడంతో బంకులకు పెట్రోల్, డీజిల్ సరఫరా నిలిచిపోయింది. దీంతో హైదరాబాద్ నగరంలో చాలా వరకు పెట్రోల్ బంకులు మూసేశారు. బంకుల ముందు నో స్టాక్ బోర్డులు కూడా పెట్టారు. అయితే తెరిచి ఉన్న కొన్ని కొన్ని పెట్రోల్ బంకుల ముందు హైదరాబాద్లో వాహనదారులు పెట్రోల్ కోసం క్యూ కట్టారు. ఉమ్మడి మెదక్ జిల్లాలోని పెట్రోల్ బంకులో తీవ్ర ఇంధన కొరత అయితే ఏర్పడింది. ఎలాంటి ముందస్తు ప్రకటన లేకుండా పెట్రోల్ బంకులు మూసివేయడం పట్ల వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ నగరంలో తెరిచి ఉన్న కొన్ని పెట్రోల్ బంకుల ముందు వాహనదారులు క్యాన్లతో బార్లు అయితే తీరటం పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్లకు దారితీస్తుంది. కొన్ని చోట్ల పెట్రోల్ బంకులు పోలీసులు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారన్నమాట. సో ఇటువంటి పరిస్థితి అయితే ఏర్పడడం అయితే జరిగింది. ఈ విధంగా చూసుకున్నట్లయితే పెట్రోల్ నింపుకోవడం కోసం వాహనదారులు ఈ విధంగా బార్లు తీరాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. బంకులన్నీ మూసేస్తున్నారు హైదరాబాద్లోని. సో మరి ఎప్పుడు క్లియర్ అవుతుంది అనేది ఇంకా చూడాలి మనం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.